ఆరు లక్షల పైచిలకు అప్లై చేసుకున్నారు రాజీవ్ యువ వికాస స్కీమ్కి. ఈ స్కీములు స్కాములు కాదయ్యా, మాకు కావాల్సింది నిరుద్యోగులకు ఉద్యోగాలు నోటిఫై చేయండి. Job Calendar లేదని చెప్పి మొన్న దిల్సుఖ్ నగర్లో, చిక్కడపల్లిలో విద్యార్థులు స్ట్రైక్ చేస్తూ ఉన్నారు. రోడ్ల మీదకి వచ్చి స్ట్రైకులు చేస్తున్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు. అది ప్రభుత్వానికి కనిపిస్తలేదా? బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఆల్టర్నేట్గా మీరేదో న్యాయం చేశారని చెప్పే కదా మీ ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చారు. మీ ప్రభుత్వం రావడానికి కూడా ముఖ్య కారణము విద్యార్థులే, అది గుర్తుపెట్టుకోండి రేవంత్ సర్కార్. అందరికీ నమస్కారం, welcome to R Q Media. నేను మీ రవి. సో తెలంగాణ ప్రభుత్వం ఆరు గ్యారంటీల్లో భాగంగా రాజీవ్ యువ వికాసం స్కీమ్ని తీసుకొని వచ్చింది. అందులో భాగంగా యువతకు యాభై నుంచి నాలుగు లక్షల రూపాయలు వాళ్ళు ఉపాధి హామీ కల్పిస్తామని చెప్పి ఈ స్కీమ్ తీసుకొని రావడం జరిగింది. ఆ స్కీమ్ తీసుకొచ్చి ఇప్పటికి సంవత్సరం గడుస్తున్నా కూడా చాలామంది నిరుద్యోగులు ఆ స్కీమ్కి, తెలంగాణలో ఉన్న యువత చాలా వరకు కూడా ఆ స్కీమ్కి అప్లై చేసుకున్నారు. దాదాపు వీళ్ళు ఆ పథకం స్టార్ట్ చేసినప్పుడు ఒక ఐదు లక్షల మందికి మాత్రమే ఈ పథకం వర్తించేట స్కీమ్ని వాళ్ళు పెడితే దాదాపు పదహారు లక్షల మంది అప్లై చేసుకున్నారు నిరుద్యోగ యువత. దీన్ని బట్టి మనం చూసుకోవచ్చు సో తెలంగాణలో ఎంతవరకు ఈ నిరుద్యోగం ఉందో మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఈ ఆరు గ్యారంటీలే congress ప్రభుత్వం సరిగ్గా ఇస్తలేదు. ఈ ఆరు గ్యారంటీలను పక్కన పెట్టి కొత్తగా రాజీవ్ యువ వికాసాన్ని తీసుకొని వచ్చింది. సో రాజీవ్ యువ వికాసం స్కీమ్ని ఇప్పటికే ఉద్యోగాలు లేక నిరుద్యోగులు సతమతం అయిపోతున్నారు. గత ప్రభుత్వాన్ని దింపేయడానికి కూడా ముఖ్య కారణం ఈ నిరుద్యోగ యువకులే. అటువంటి నిరుద్యోగ యువకులు ప్రభుత్వానికి ఆల్టర్నేట్గా ఈరోజు congress ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చారు. కానీ congress ప్రభుత్వం ఏం చేసింది? అసలు ఆడ ఉద్యోగాలు ఇవ్వకుండా ఏదో ఉపాధి పథకం అని చెప్పి ఈ రాజీవ్ యువ వికాసాన్ని తీసుకొని వచ్చింది. సో నిరుద్యోగ యువతులకు యువకులకు ఈ స్కీమ్ వర్తించే విధంగా అమలు చేయాలని చెప్పి సీఎం revanthreddy గారు చెప్పారు. జూన్ రెండు తారీఖున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు ఆ రోజు గ్రాండ్గా రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత ఇప్పటికి సంవత్సరం గడుస్తా తమ దగ్గరకు వస్తూ ఉంది. అయినా కూడా రాజీవ్ యువ వికాసానికి ఇంతవరకు ఆ ఊసు కూడా లేదు. చాలామంది యువకులు వేస్ట్ చేస్తున్నారు. ఈ నాలుగు లక్షలు వస్తే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు అన్న ఆలోచనతోటి ఎంతోమంది కూడా అప్లై చేసుకున్నారు. అసలుకే ఉద్యోగాలు ఇస్తలేరు, పైన ఈ స్కీమ్ వస్తే ఏదో ఒకటి బిజినెస్ పెట్టుకొని ఏదో బతుకుదామని చెప్పి యువత ఆలోచించి ఈ స్కీమ్ తీసుకొచ్చి ఒకసారి revanthreddy గారు ఆ స్కీమ్ గురించి మాట్లాడిన వీడియో చూద్దాం. చూడండి అందరూ,
మన చుట్టూతో ఉండి చదువుకున్న వాళ్ళు ఉండి చైతన్యం ఉండి అర్హత ఉన్న వాళ్లకు యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు స్వయం ఉపాధి పథకం కింద నిధులు మంజూరు చేయించడానికి, అర్హత కలిగిన వాళ్ళకు మంజూరు చేయించడానికి ఈరోజు ఆరు వేల కోట్ల రూపాయలు మీ చేతుల్లో రాబోయే రెండు నెలల్లో పెడుతున్నాము.
ఆరు వేల కోట్ల రూపాయలంట
జూన్ సెకండ్ నాడు ఐదు లక్షల మంది లబ్ధిదారులను మనం ప్రకటించబోతున్నాము. నాకు తెలుసు కాబట్టి ఐదంతస్తుల భవనం ఉంది, అయినా ఐదు లక్షల రూపాయలు ఇస్తా అంటే అది మాత్రం కుదరదు.
జూన్ సెకండ్.
గతంలో అట్లా చేసిన వాళ్ళు ఎక్కడున్నారో మీరు చూసిరు, ఇప్పుడు మాత్రం అట్లా కుదరదు అని చెప్పి ఈ వేదిక మీద నుంచి మా సహచార మంత్రివర్గ సభ్యులకు, మా మిత్రులకు చెప్తున్నా. నిజమైన నిరుద్యోగ యువకులకు ఇది అందాలి, ఈ ప్రభుత్వం మీద విశ్వాసం కలగాలి. పారదర్శకంగా చేసినప్పుడు కొంత మనకు నచ్చు.
ప్రభుత్వం మీద విశ్వాసం కలగాలి, నిజమైన నిరుద్యో నిరుద్యోగులకు ఈ పథకం అందాలని చెప్పి revanthreddy గారు చెప్పారు. జూన్ రెండో తారీఖున నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేస్తాము, ఆ రోజున ప్రకటిస్తామని చెప్పి చెప్పారు. దానిపైన ఇంతకుముందు కూడా రాజీవ్ వికాసానికి సంబంధించిన వీడియో కూడా మేము చేయడం జరిగింది. జూన్ రెండు తారీఖు అయిపోయింది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చెప్పింది, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వస్తూ ఉంది. కానీ ఆ పథకం గురించి ఇంతవరకు ఊసలేదు. ఆరు వేల కోట్లు రిలీజ్ చేస్తామని చెప్పింది కదా, ఎక్కడ పోయింది? మళ్ళీ ఆ స్కీమ్కి రకరకాల కండిషన్స్, దానికి పాపం చాలామందికి కూడా సిబిల్ స్కోర్ ఉన్న వాళ్ళే అప్లై చేసుకోవాలి, సిబిల్ స్కోర్ లేకుంటే ఈ స్కీమ్ వర్తించదని చెప్పి బ్యాంకర్ల నుంచి అప్పుడు చాలా రకాల మెసేజ్లు, సిబిల్ చెక్ చేసినట్టు కూడా చాలా మెసేజ్లు కూడా వచ్చినాయి. అసలు ఇన్ని స్కీమ్లు అసలుకే వాళ్ళు ఆరు గ్యారంటీల పథకంలో భాగంగా ఎన్నో రకాల హామీలు ఇచ్చారో ఆ హామీలనే సరిగ్గా నెరవేరుస్తలేదు ప్రభుత్వము. ఈరోజు మళ్ళా ఈ కొత్తగా రాజీవ్ యువ వికాసాన్ని తీసుకొని వచ్చి లాస్ట్కు ఆ పథకాన్ని కూడా ఎండగట్టేసారు. అసలు ఎవరు ఏమన్నారు ఈ పథకాలన్నీ? వాళ్ళు ఏమన్నా అడిగినరా? నిరుద్యోగ యువత ఉద్యోగాలు కదా మిమ్మల్ని అడిగింది. గత ప్రభుత్వము వారికి ఉద్యోగాలు నిర్వహించక, పేపర్ లీకేజ్ల పేరుతో కనీసం నోటిఫికేషన్లు ఇవ్వక పరిస్థితిలో ఈరోజు ఆల్టర్నేట్గా మీ ప్రభుత్వాన్ని తీసుకొని వస్తే మీరు విద్యార్థులకు ఏం న్యాయం చేశారు? ఏం ఉద్యోగాలు ఇచ్చారు? ఎప్పుడో కేసీఆర్ నోటిఫై చేసిన ఉద్యోగాలు ఇచ్చారు తప్ప కొత్తగా వీళ్ళు చేసింది ఏది లేదు. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, తిప్పి కొడితే ఇరవై వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు వీళ్ళు. నేను ప్రభుత్వానికి ఒకటే మా RQ Media నుంచి విన్నవించేది ఏంటంటే, గత ప్రభుత్వాన్ని కూలగొట్టింది కూడా ఈ యువతనే, ఈ నిరుద్యోగులే. అది గుర్తుపెట్టుకోండి మీరు. ఈరోజు విద్యార్థులనే మీరు పట్టించుకోకుంటే మీ పరిస్థితి కూడా ఆడికే వస్తుంది. ఎవరు ఏమన్నారు మిమ్మల్ని? రాజీవ్ వికాస పథకం విద్యార్థులు ఏమన్నా అడిగిరా? నిరుద్యోగులు ఏమన్నా అడిగిరా? మీరే కదా తీసుకొని వచ్చి ఈ స్కీమ్ అప్లై చేసుకోండి అని చెప్పి మీరే చెప్పిర్రు. జూన్ రెండు తారీఖున లబ్ధిదారులను ప్రకటిస్తామని చెప్తా ఉన్నారు. ఆరు వేల కోట్లతోటి అమలు చేసి ఏడిపోయింది? మొన్న అసెంబ్లీ సమావేశాల్లో కూడా దీని గురించి ఒక్కరు కూడా ఊసెత్తలేరు. పాపము ఆ అప్లికేషన్లు పెట్టుకొని అనగానే పదహారు లక్షల మంది అప్లై చేసుకున్నారు. పదహారు లక్షల పైచిలకు అప్లై చేసుకున్నారు రాజీవ్ యువ వికాస స్కీమ్కి.
ఈ స్కీములు స్కాములు కాదయ్యా, మాకు కావాల్సింది నిరుద్యోగులకు ఉద్యోగాలు నోటిఫై చేయండి. Job Calendar లేదని చెప్పి మొన్న దిల్సుఖ్ నగర్లో, చిక్కడపల్లిలో విద్యార్థులు స్ట్రైక్ చేస్తూ ఉన్నారు. రోడ్ల మీదకి వచ్చి స్ట్రైకులు చేస్తున్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు. అది ప్రభుత్వానికి కనిపిస్తలేదా? గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఆల్టర్నేట్గా మీరేదో న్యాయం చేశారని చెప్పే కదా మీ ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చారు. మీ ప్రభుత్వం రావడానికి కూడా ముఖ్య కారణము విద్యార్థులే, అది గుర్తుపెట్టుకోండి రేవంత్ సర్కార్. దయచేసి నిరుద్యోగులను బతుకులతో ఆడుకోకండి. రాజీవ్ యువ వికాసం స్కీము మీరు ఏదైతే మాట ఇచ్చిర్రో దాన్ని వెంటనే అమలు పరచాలని చెప్పి మా RQ Media నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు రెండు లక్షల రూపకల్పన చేస్తామని చెప్పి మీరు పెద్ద పెద్ద హామీలు ఇచ్చారు ఎలక్షన్లలో. ఇప్పటి వరకు కూడా రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత కూడా ఓన్లీ కేసీఆర్ నోటిఫై చేసిన, ఇంతకుముందు గత ప్రభుత్వం నోటిఫై చేసిన ఉద్యోగాలనే నిర్వ నిర్వహించారు తప్ప కొత్తగా నోటిఫై చేసిన ఉద్యోగాలు చాలా తక్కువ. వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, ఇంతవరకు Job Calendar ఇవ్వలే అని చెప్పి చాలామంది విద్యార్థులు అడుగుతూ ఉన్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు రోడ్ల మీద. కాబట్టి ఇది congress ప్రభుత్వం ఖచ్చితంగా సీరియస్గా దీనిపైన దృష్టి పెట్టి ఈ స్కీములు ఇవన్నీ కూడా వెంటనే విద్యార్థులకు, నిరుద్యోగులకు వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ముందలు తీసుకుపోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా వెంటనే జాబ్ క్యాలెండర్ని కూడా రిలీజ్ చేయాలని చెప్పి మా RQ Media నుంచి కోరుతా ఉన్నాం.